Hello guys, welcome back to my channel. ఈరోజు నేను మీకు సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ pickle ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను దీనికోసం 500 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని 2 to 3 times వరకు బాగా వాష్ చేసి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఒక 1 అవర్ వరకు పక్కన ఉంచుకుందాము. ఈలోపు మనం చికెన్ పికిల్లోకి మసాలాని అయితే రెడీ చేసుకుందాము. దీనికోసం మనం 2 స్పూన్ ధనియాలు, 2 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను మెంతులు, దాల్చిన చెక్క, 5-6 యాలుకలు, ఒక 10 లవంగాలు తీసుకొని లైట్గా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. దీని తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని నీరు ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత మీరు కావాలనుకుంటే వేరే ప్యాన్లోకైనా షిఫ్ట్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇదే ప్యాన్లో కుక్ చేశాను. చూశారు కదా, ఇలా కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత ఒక కప్ పీనట్ ఆయిల్ని యాడ్ చేశాను. Pickle కోసం మనం పీనట్ ఆయిల్ లేకపోతే ఆలివ్ ఆయిల్ ఈ రెండు మాత్రమే యూజ్ చేయాలి. సన్ఫ్లవర్ ఆయిల్, పామోలిన్ ఇలాంటివి మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. ఇలా ఆయిల్ యాడ్ చేశాక మనం చికెన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. మరీ ఎక్కువగా వేయించొద్దు, ఎందుకంటే pickle చేసిన తర్వాత పీస్ గట్టిగా అయిపోతుంది. ఇలా లైట్ బ్రౌన్ కలర్లో టర్న్ అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేసేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాక దీంట్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని దీంట్లో యాడ్ చేసుకుందాము. దీంతో పాటు 1 స్పూను సాల్ట్, 3 స్పూన్ల వరకు కారంని యాడ్ చేసి 2 మినిట్స్ వరకు వేయించుకుందాము. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిందంటే ఇది మంచిగా కుక్ అయిపోయినట్టు. సో దీన్ని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాము. తర్వాత పికిల్ని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో 3 నిమ్మకాయల రసాన్ని అయితే యాడ్ చేద్దాము. దీన్ని మంచిగా మిక్స్ చేసేసి పికిల్ని 2 రోజుల పాటు ఊరనిద్దాం. 2 రోజుల తర్వాత చూసారు కదా, ఆయిల్ మంచిగా ఊరి ఎంత బాగా ఉందో pickle, చూడ్డానికే నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని తిన్నారంటే మీరు ఖచ్చితంగా ఆహా ఏమి రుచి, తినరా మైమరచి అని చెప్పాల్సిందే. ఇంకా లేట్ ఎందుకు, తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then, bye.